హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనండి వాళ్ళు. ఈరోజు మేము ముందుకు వీడియోస్ వస్తున్నాను. అదేంటంటే బొప్పాయి అనమాట. మేము ఒక్క బొప్పాయికి 100 రూపీస్ అనమాట. అది పెద్ద సైజ్ అనమాట. మీకు చూపిస్తాను. అది తినేసి అయితే మీకు టేస్ట్ ఎలా ఉందనేది మీకు చెప్తాను. తినడానికి ఆరోగ్యం చాలా మంచిదండి. మనకి బ్లడ్ కూడా చాలా బాగిస్తుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది. మనం తినాలి కానీ ఎలా అనిపించిందో కింద నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు చూపిస్తాను. చూడండి, ఆల్రెడీ మేమైతే లేయర్స్ అన్నీ అయితే తీసేసాము. ఇప్పుడైతే మనం ఇది కోసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, హైబ్రిడ్ అనమాట. ఇది చాలా రేట్ ఎక్కువ ఉంటుంది, 100 రూపీస్. తినడం మంచిదే. అలాగే జ్యూస్ తినడం ఇంకా బాగుంటుంది. నేను తీసి తింటున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, స్వీట్గా ఉంది.
చాలా చాలా బాగుంది. సో తినడం మంచిది, ఆరోగ్యం మంచిదండి. మీరు తినుంటే కామెంట్ చేయండి. సో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thanks for watching.